కందుకూరులో ఇద్దరి వ్యక్తుల మధ్య జరిగినటువంటి గొడవ ఇప్పుడు రాజకీయ రంగు, కుల రంగు పులుముకుంది. బలవంతంగా కొందరు పనిగట్టుకొని మరీ ఆ ఇద్దరి వ్యక్తుల మధ్య జరిగినటువంటి గొడవని దానికి కులాలని, పార్టీలని ఆపాదించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అది కమ్మ వర్సెస్ కాపు కులాల మధ్య జరిగినటువంటి గొడవని, Telugu Desam party versus Janasena party మధ్య జరిగినటువంటి గొడవని, దాన్ని ఇప్పుడు వైకాపా నేతలు రాజకీయం చేసేటువంటి ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సామాజికవేత్త, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం,
నమస్తే.
కందుకూరులో ఇద్దరి వ్యక్తుల మధ్య జరిగినటువంటి గొడవని ఇప్పుడు అది రెండు పార్టీల మధ్య జరిగినటువంటి గొడవని, రెండు కులాల మధ్య జరిగినటువంటి గొడవని, Kamma versus Kapu, Telugu Desam party versus Janasena మధ్య జరిగినటువంటి గొడవగా దాన్ని చిత్రీకరించి రాజకీయ రంగు పులిమేటువంటి ప్రయత్నం చేస్తున్నారు వైకాపా నేతలు. దీన్ని ఎలా చూడాలంటారు?
చాలా దురదృష్టకరమైన అంశం అండి ఇది. అంటే జరిగిందే దురదృష్టం అంటే అసలు అలా జరగకూడదు. దాన్ని వీళ్ళు రాజకీయాలకి వాడుకోవడం అనేది మరింత దురదృష్టం. అంటే ముష్టి వాళ్ళు వర్సెస్ వేరే ముష్టి వాళ్ళు అన్నట్లు ఉంది ఇక్కడ.
ఒక మనిషి చనిపోతే
అదే నేను అదే చెప్పబోతున్నా. ఇప్పుడు ఇక్కడ బాధాకరమైన అంశం ఏంటంటే, ఒక ఇద్దరు స్నేహితుల గుంపులు ఉన్నాయి అక్కడ. ఒక నలుగురు ఐదుగురు ఒకవైపు, నలుగురు ఐదుగురు ఒకవైపు ఉన్నారు. వీళ్ళందరూ బాగుంటారు, అంతా సజావుగా నడుస్తుంది. అప్పుడు ఏమీ కులాలు గుర్తు రాలేదు, అప్పుడు ఏమీ పార్టీలు గుర్తు రాలేదు, వీళ్ళందరూ స్నేహితులు. అయితే ఈ స్నేహితులు స్నేహితుల మధ్యలో ఒక సున్నితమైన అంశం చర్చలోకి వచ్చింది. అదేంటి అంటే, నువ్వు నా భార్య జోలికి వస్తున్నావు, నా భార్య జోలికి నువ్వు రావడానికి వీల్లేదు అని చెప్పి ఒక అతను ఒక రకంగా ఒక మాదిరి వార్నింగ్ లాగా ఇచ్చాడు. వార్నింగ్ లాగా ఇస్తే రెండో అతను దాన్ని చాలా సీరియస్గా తీసుకొని, నాకే నువ్వు వార్నింగ్ ఇస్తావా అని అతన్ని కారుతో ఢీకొట్టి మరీ భయపెట్టడం జరిగింది అక్కడ. ఇదంతా ఏంటి అంటే ఒక రకంగా భయపెట్టడమే, భయభ్రాంతికి గురి చేసి అక్కడ వ్యవహారం ఏంటి అనేది మాట్లాడుకోవడం కూడా కొంచెం ఇబ్బందికరమైన విషయం.
ఎగ్జాక్ట్లీ. ఆ వ్యవహారం అనేది పక్కన పెడితే ఇద్దరు వ్యక్తుల గొడవ అది.
అదే ఇప్పుడు అది అతను అతని స్నేహితుడిని ఒకటే మాట అడిగాడు, మనం స్నేహితులం కదా, నువ్వేంటి నాకు ద్రోహం చేసేటట్లు నా భార్య జోలికి వస్తున్నావు అని అతను అడిగాడు. అడగటంలో అది సమంజసం.
ఓకే.
ఇతను అసలు అలాంటిది ఏదీ లేకపోతే లేదని చెప్పాలి, ఉంటే కూడా ఈ విషయాన్ని అతని దృష్టికి వచ్చింది, ఇది మర్యాద కాదు అనే ఉద్దేశంలో అతను వెనక్కి వెళ్ళిపోవాలి లెక్కైతే. ఇది మామూలుగా జరగాల్సిన విషయం. సరే, దీన్ని కోతిపుండు బ్రహ్మరాక్షసి చేసుకున్నట్లు వీళ్ళు దాని వెనక ఇతని ఈగో హర్ట్ అయినట్లు అతని జోలికి, అతని మీద వ్యక్తిగత దాడికి అలాగే వ్యక్తిగత హింసకు కూడా పాల్పడిపోయాడు. సరే, ఇదంతా జరిగింది. జరిగితే సరే, ఆవేశకావేశాలు ఓ 2 రోజులు ఉంటాయి, 3 రోజులు ఉంటాయి. తర్వాత ఎవరో ఒకళ్ళు మధ్యలో పూనుకుని రాజీ చేస్తారు. మధ్యలో ఉంటారు కదా, వాళ్ళకి వీళ్ళకి కావాల్సిన స్నేహితులు చుట్టాలో ఎవరో ఒకళ్ళు ఇది ఇలా ముదిరితే బాగోదు, మంచిగా ఉండదు అని చెప్పి సర్ది చెప్పేవాళ్ళు ఉంటారు. ఇంకా సమాజం ఏమి గొడ్డుబోలే ఉంటారు. దాన్ని అలా వెళ్ళనివ్వకుండా దాన్ని తీసుకొని వచ్చి ఇవాళ ఏదో ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండటం ఏదో ఒక మహాపరాధమైనట్లు, అసలు ఈ క్షణానికి ఈ క్షణం ఈ గవర్నమెంట్ కూలిపోవాలి, కూలిపోయి మాకు 11 సీట్లు వచ్చినా సరే మేము రాజ్యం చేయాలి అనే ఉద్దేశంలో వైసీపీ వాళ్ళు చాలా చాలా పట్టుదలతో ఉన్నారు. వాళ్ళు ఏం కూటమిని విచ్ఛిన్నం చేయడానికి చాలా చాలా వాళ్ళు ఎట్లా చెయ్యాలా ఎట్లా చెయ్యాలా అనే ఇదిలో ఉన్నారు.
అంటే కూటమిని విచ్ఛిన్నం చేయడానికా?
అంటే ఏ ఒక్క అంశం దొరుకుతుందా, ఆ అంశం పట్టుకొని ప్రస్తుతం ఉన్న ప్రభుత్వాన్ని అబాస్పాలు చేయటానికి, ప్రజల ముందు ఒక నెగటివ్గా చిత్రీకరించటానికి, ఇది మీకు తగిన ప్రభుత్వం, మీకోసం రాలేదు, వీళ్ళు ఏమీ చెయ్యరు అని చెప్పి ప్రజల్ని రెచ్చగొట్టాలి అనే ఉద్దేశంతో ఈ రెచ్చగొట్టడానికి వీళ్ళు రెచ్చగొట్టాలనుకుంటున్నారు. కానీ దానికి కావాల్సిన ఆయుధాలు ఏంటి అని చూసుకుంటే వీళ్ళు కులము, పార్టీ, ఆ రెండిటి గొడవగా దీన్ని చిత్రీకరించాలని చూశారు. కులం అంటే ఇక్కడ కమ్మ కులము, కాపు కులము. ఇప్పుడు ఈ ఇద్దరు ఎవరెవరైతే దాడి చేసుకున్నారో వీళ్ళు ఒకళ్ళు ఒక కులానికి, ఇంకొకళ్ళు ఇంకొక కులానికి సంబంధించిన వాళ్ళు. అలాగే ఇప్పుడు అంతకుముందు పార్టీల ప్రసక్తి లేదు వాళ్ళ మధ్యలో. ఇప్పుడు పార్టీల ప్రసక్తి తీసుకొని వచ్చి ఇప్పుడు
Kamma versus Kapu, Telugu Desam versus Janasena
Janasena అని లాగా చేసుకుని వచ్చారు. అసలు ఎందుకు ఇంత పాపానికి ఒడిగడుతున్నారు వీళ్ళు అని కనుక మనం ఆలోచిస్తే ఒక్కటే మనకి అర్థమయ్యేది ఏంటి అంటే ఈ కూటమి ప్రభుత్వం కూలిపోవాలి. అలాగే ఈ కూటమి ప్రభుత్వాన్ని మనం కూలగొట్టే పరిస్థితిలో లేము. ఎన్ని చెప్పుకున్నా, ఎంత ఆశపడ్డా ఏదైనా కొంచెం ఒక 10 సీట్లు ఇటు అటు ఉంటే ఏదన్నా చెయ్యొచ్చు. ఇక్కడ అట్లాంటి పరిస్థితి లేదు. అందుకని ఏం చేస్తున్నారంటే వీళ్ళు ఈ కూటమిలో తగాదా వచ్చి ఈ కూటమి విచ్ఛిన్నం అయిపోయి అప్పుడు ఎంత అవునన్నా కాదన్నా వీళ్ళకి బాగా అర్థమైన అంశం ఏంటి అంటే వీళ్ళ కడుపు మంట ఎట్లా ఉంది అంటే చంద్రబాబు నాయుడు సీఎం అయ్యాడు అనే దానికంటే కూడా వీళ్ళకి బీజేపీ మమ్మల్ని పక్కన పెట్టి పవన్ కళ్యాణ్ని చంకలో ఎత్తుకుంది అనే బాధ ఎక్కువగా ఉంది వీళ్ళకి. ఈ పవన్ కళ్యాణ్ని ఆ చంకలోంచి దించాలి. దించితే అప్పుడు కాగల కార్యం గంధర్వులే తీర్చారు అన్నట్లు పవన్ కళ్యాణ్ కూటమిలోంచి బయటకు వచ్చేస్తే బీజేపీ సపోర్టు చంద్రబాబు నాయుడుకు ఉండకపోతే ఈ ఈ ఈ గవర్నమెంటు బతికి బట్టగట్టలేదు. అలాగే ఒకవేళ 2014-19లో లాగా కేంద్రం సహాయ నిరాకరణ చేస్తే ఈ చంద్రబాబు నాయుడుని మట్టి కరిపించడం ఈజీ. అంటే ఇంత లాంగ్ ప్లాన్ వేస్తున్నారు వాళ్ళు. అంటే వీళ్ళు ఎక్కడికెక్కడికి వేస్తున్నారో చూడండి. కూటమి విచ్ఛిన్నం కావాలి వీళ్ళ ఉద్దేశంలో. అయిపోతే చంద్రబాబు నాయుడు వీక్ అయిపోవాలి. పవన్ కళ్యాణ్ ఏమైపోయినా పర్వాలే వీళ్ళకి, చంద్రబాబు నాయుడు వీక్ అవ్వాలి.
ఓకే.
వీక్ అయితే అప్పుడు వీళ్ళకి ఏదో అంటారే పల్లెటూరు భాషలో మాట్లాడుకుంటే ఆ కళ్ళు చల్లబడతాయి అంటారు చూసారా, ఆ విధంగా వాళ్ళు ఇలా ఇలా చేయడానికి ఇది ఒక కారణంగా, ఇది ఒక బూచిలాగా చూపిస్తున్నారు. పైగా దీన్ని అసలు కమ్మ వర్సెస్ కాపు అనే విషయాన్ని అంత తీసుకురావాలి అనే ఒక ప్లాన్ ఉంది చూసారా. ఇది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి మనసులో ఉన్న ఉద్దేశాలు అవి. అతను ఎన్నుకుంటున్న అంటే ప్రత్యర్థిని దెబ్బతీయటానికి ఎన్నుకునే వ్యూహంలో ఈ కులము అనేది ఒక పెద్ద ఫ్యాక్టర్. పార్టీ అంటారు, అది ఎట్లాగూ ఉంటుంది, కానీ కులాన్ని బాగా వాడాలని చూస్తున్నాడు. ఇంతకుముందు కూడా వాడిన సందర్భాలు ఉన్నాయి, తన అధికారంలో ఉన్నప్పుడు కూడా వాడిన సందర్భాలు ఉన్నాయి. అలాగే ఇప్పుడు చూడండి కల్తీ మద్యం గురించి, కల్తీ మద్యంని ఎవరూ సపోర్ట్ చేయరు. కానీ కల్తీ మద్యం అదొక వ్యవస్థాగత విషయం అయిపోయి సీఎంల దగ్గర నుంచి అందరికీ ఆదాయ వనరుగా మారిన సందర్భం చాలా తక్కువ సార్లు ఉంటుంది, అసలు లేదని కూడా చెప్పొచ్చు. అది ఏదో వ్యాపారస్తుల మధ్యలో పోటీగానో లేకపోతే ఒక కక్కుర్తిపడిన వ్యాపారస్తుడు చేస్తాడు తప్పితే ప్రభుత్వాలకి ప్రభుత్వాలుగా చెయ్యు. ఇప్పుడు పోయినసారి నువ్వు చేసావా పని, కల్తీ మద్యము రకరకాల బ్రాండ్లు తీసుకొచ్చి చేసింది నువ్వు. పైగా మీ ఘనకీర్తి వేరే దేశాలకు కూడా పాకింది. దక్షిణాఫ్రికాలో కూడా మీ రెడ్డి అండ్ బ్రదర్స్ వ్యాపారాలు అక్కడ ఈ బ్రాండ్స్ని నిషేధించినాయి. అసలు మీరు ఈ దేశంలో మద్యం అమ్మటానికి వీల్లేదు అని చెప్పి ఒక 2-3 దేశాల్లో బ్యాన్ చేసిన పరిస్థితి. వీళ్ళు అలా చేసి మళ్ళీ దొంగే దొంగ దొంగ అని అరిసినట్టు రెండో వాళ్ళ మీదకి నెట్టేయటం అంటే క్లియర్ కట్గా మనకు అర్థమవుతుంది ఏంటంటే ఇవాళ వైసీపీ ప్రభుత్వం, వైసీపీ పార్టీ అధినేతలు వాళ్ళ మాటినే వాళ్ళని అడ్డం పెట్టుకొని వాళ్ళ ద్వారా ఈ కులం చిచ్చులు, ఈ కల్తీ చిచ్చులు ఇవన్నీ తీసుకొని వచ్చి ఇప్పుడున్న ప్రభుత్వాన్ని పడేయాలి అనేది. కానీ వీళ్ళకి ఒకటి అర్థం కానిది ఏంటంటే వైజాగ్లో డేటా సెంటర్ వచ్చినా వీళ్ళకి కడుపు నొప్పి. ఈ రాష్ట్రంలో ఏ ఇద్దరు కొట్టుకున్నా దాన్ని వాళ్ళ పార్టీకి అనుకూలంగా మార్చుకోవాలనే దుగ్ధ, ఇలా ఇన్ని రకాలుగా మాయోపాయాలు చేస్తున్నారు. అంటే ఇదేదో అసెంబ్లీకి వెళ్ళి ప్రజల తరఫున పోరాడి ఒక బాధ్యతాయుతమైన ప్రతిపక్షంగా ఉంటే మంచిది కదా. రేపు ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఇది చెయ్యట్లేదు, ఇది చెయ్యట్లేదు, వస్తే నేను ఇది చేస్తాను, నేను ఇది చేస్తాను అని చెప్పాల్సింది పోయి అంటే ఉల్టా ఉల్టాగా చేసి ప్రజల దృష్టి మరలించాలి, ఆ మరలింపులో కూడా తనకే లాభం జరగాలి అన్నట్లుగా ఇవాళ వైసీపీ పార్టీ వ్యవహరిస్తున్న తీరు మట్టుకు ఆలోచించే ప్రజల మట్టుకు ఖచ్చితంగా ఆలోచిస్తారు.
Okay
అది అర్థం అవ్వని అంత పెద్ద బ్రహ్మ పదార్థం అయితే కాదు, ప్రజలకు అర్థమవుతుంది. వీళ్ళని ఇంకా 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 భూమిలోకి పాతి పెట్టడానికి వీళ్ళ గోతులు వీళ్ళే తవ్వుకుంటున్నారు.
okay madam, thank you so much.
Thank you.